రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని దాదాపైన ఒక నెల రోజుల నుండి అంటే ఒక గ్రూపును చూస్తున్నాము. అది ప్రజాహితం మా అభిమతం అనే గ్రూపు. మరి దాంట్లో చర్చ జరుగుతుంది. ఆ చర్చకు సంబంధించి మరి ఈ రోజు నేను అంటే ముఖాముఖి ప్రజల ముందే ఏదైనా అభివృద్ధి ఉంటే గంభీరావుపేట మండలంలో అభివృద్ధి కోసం మీరు ముందుకు వస్తారా పంతులు గారు అని చెప్పేసి నేను కోరడంతో మరి ముందుకు వచ్చిండ్రు. మరి ఏం అభివృద్ధి చేయాలనుకుంటున్నారు అసలు ఈ గౌరవ రాజు పంతులు గారితో ముఖాముఖి అసలు ఏ విధంగా అనుకుంటున్నారు మీరు ఈ జిల్లాలో, ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో, మరి గంభీరావుపేట మండలంలో ఈ మండల కేంద్ర అభివృద్ధి కోసం అంటే ఎంతవరకు దాకా మీరు వెళ్ళగలుగుతారు?
సార్, నా పేరు రాచర్ల పార్థసారథి శర్మ, నా పేరు రాజు పంతులు, నేను గంభీరావుపేట పురోహితుణ్ణి. అయితే ఈరోజు నేను పురోహితాన్ని కాకుండా సంఘ సంక్షేమమే నా విధి అని చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే గత 4 నెలల నుంచి సార్ అధికారులు, ప్రత్యేక అధికారుల పాలనలో నా గ్రామం మొత్తం చెత్త మురికి కూపంగా తయారైపోయింది. ఇది గుర్తించి మొట్టమొదలు గ్రామ పంచాయతీకి వెళ్ళి ఈవో గారిని అడగడం జరిగింది, ఈ విధంగా ఎందుకు జరుగుతుంది, మరి గ్రామంలో చెత్త ఎందుకు ఉంది, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉందా, మన ఊర్లోనే ఉందా అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం, ఇక్కడ గ్రామ పంచాయతీలో నిధులు లేక వాళ్ళకు జీతాలు రావడం లేదు, అందుకని వాళ్ళు సమ్మె చేస్తున్నారని చెప్పారు. చెప్పగానే నేను వెంటనే నా మదిలో అందరికీ చైతన్యం తేవాలి, నా గంభీరావుపేట నేను పురోహితున్నే కాదు, గంభీరావుపేట కోసం ఏదైనా నేను సాధించాలనే ఉద్దేశంతో మొదలు ప్రజాహితం పురోహితం అని చెప్పి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది. ఇది కేవలం గ్రామంలోని ప్రజలకు చైతన్యం కోసమే పెట్టినా. అయితే కొంతమంది ఏమన్నారు, పురోహితం వద్దు పంతులు, మన అభిమతం పెట్టు అన్నారు. అనగానే వాళ్ళ అభిమతాన్నే నేను అభిమతంగా భావించుకొని దాన్ని పేరు మార్చి మన అభిమతం అని పెట్టడం జరిగింది. ఈ యొక్క గ్రూపులో అన్ని సమస్యలకు పరిష్కారం నేను చేస్తా అని చెప్పి ముందుకు రావడం జరిగింది. మొట్టమొదలు మా గ్రూపు ద్వారా మేము విజయం సాధించడం ఏంటంటే సఫాయి కార్మికుల సమ్మె విరమింపజేసినాం. వాళ్ళకు 3 నెలల జీతాలు వచ్చేటట్టుగా చేసినాం. నేను 3 నెలల జీతం మొట్టమొదటి తొలి విజయం అది. తర్వాత మెల్లమెల్లగా ఎన్నో సమస్యలు గంభీరావుపేటలో నాకు ఒక పురోహితునిగా నేను పూజలు చేసుడు లగ్గాలు చేసుడు తెలుసు, కానీ ఇన్ని సమస్యలు అసలు ఊర్లో.
మరి మీరు నిస్వార్థంగా సేవ చేస్తా అని చెప్పేసి నేను గ్రూపును ఏర్పాటు చేసిన అంటున్నారు. మరి ఇక్కడ 3 నెలల జీతాలు అంటున్నారు కార్మికుల కోసం. మరి మీరు ఒక రోజు అంటే కలెక్టరేట్ లో కూడా ఫిర్యాదు ఇవ్వడం కూడా జరిగింది, అంటే సోమవారం ప్రజావాణిలో. మరి ఆ ఫిర్యాదుపై ఎలాంటి స్పందన వచ్చింది?
నా ఫిర్యాదుకు వెంటనే ప్రతిస్పందించి డిపిఓ గారు సిటిఓ గారిలో జమ చేయడం జరిగింది డబ్బులు వెంటనే. ఆ డబ్బులు ఇంకో రేపో ఎల్లుండో, కాకపోతే త్వరితగతనే ఆ డబ్బులు వస్తాయి. తప్పకుండా సఫాయి కార్మికుల సమస్య ఈ 2-3 రోజుల్లో ముగిసిపోతుందని నేను భావిస్తున్నా.
మరి ఆ డబ్బులు ఇప్పుడు ఎక్కడున్నట్టు?
సిటిఓ కార్యాలయంలో సిటిఓ గారి దగ్గర ఉన్నాయని తెలిసింది. అయితే ఇప్పుడు బడ్జెట్ ఏమైపోయిందంటే గ్రామ పంచాయతీ నిధులు, రాష్ట్ర ప్రభుత్వం మన గంభీరావుపేటకు వచ్చే నిధులు ఎందుకో కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ ఆలస్యానికి కారణం నేను సగటు మానవుణ్ణి, ఒక పురోహితుణ్ణి, నా ఊరు బాగుపడితే నేను బాగుపడతా అని భావించే వ్యక్తిని, కానీ నాకు ఇటువంటి ఆరాలు తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ స్పందించి దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటే తొందరగా వచ్చే పరిస్థితి ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఇవాళ గంభీరావుపేటలో వాహనాలు ఏది గ్రామ పంచాయతీ వాహనాలకు డీజిల్ లేకపోవడం అంటే ఎంత అవమానం ఇది.
మరి ముఖ్యంగా ఇక్కడ డీజిల్ పోసుకోవడానికి అంటే ట్రాక్టర్లు చెత్త తీయడానికి కూడా డీజిల్ కోసం డబ్బులు లేవని చెప్పేసి ఇక్కడ పురోహితులు చెప్తున్నారు. మరి ఇక్కడ ఈ అధికారులు ఏం చేస్తున్నట్లు ఇల్లు ట్యాక్సీలు కావచ్చు, ఇక్కడ నల్ల బిల్లు కావచ్చు, అలాగే ఇక్కడ ట్యాక్సీలు వసూలు చేస్తున్న డబ్బులు ఏమైతున్నట్టు, ఎటు వెళ్తున్నట్టు?
నేను ఏమని చెప్తున్నా సార్, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఏమని చెప్తున్నా, నేను ఒక సగటు మానవునిగా నా ప్రయత్నం నేను చేస్తున్నా తప్ప మరి ఏమైతున్నాయి పైసలు అనేది మాత్రం నాకు తెలియదు. కాకపోతే ప్రజలందరూ గమనించాలి తప్పకుండా. నేను విజ్ఞప్తి చేస్తున్నా.
చూస్తున్నాను. మరి మరింత సమాచారంతో మరి ఇక్కడ సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం ప్రజలకు అందే విధంగా మీరు చేయగలుగుతారా?
తప్పకుండా.
మరి చూస్తుండండి, మరి ముందుకొచ్చి మరి సిహెచ్సి అంటే సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఆ వైద్యం ఎలా జరుగుతుందో మరి అలాంటి వైద్యంపై ముందుకు వస్తానంటున్నాడు మన పార్థసారథి రాజు శర్మ గారు. చూస్తున్నాండి, జై హో భారత్.